ప్రముఖ సీనియర్ నటి విజయభాను తన 70వ దశకంలో మరణించారు. తెలుగు, తమిళం, కన్నడం, హిందీ భాషల్లో అనేక సినిమాల్లో నటించి ప్రేక్షకులను మెప్పించారు. నాట్యకళాకారిణిగా కూడా ఆమెకు మంచి పేరుంది. నాట్యకారిణిగా, పాన్ ఇండియా నటిగా పేరు పొందిన నటి విజయభాను. తెలుగుతో పాటు తమిళ, కన్నడ, హిందీ భాషల్లోనూ ఎన్నో విలక్షణ పాత్రలు పోషించి ప్రేక్షకులను మెప్పించారు విజయభాను. ఎన్నో సినిమాల్లో నటించి మెప్పించిన ఆమె సడెన్గా మృతిచెందడం అందరినీ షాక్కు గురిచేసింది. అనంతపురంకు చెందిన విజయభాను చెన్నైలో పుట్టి, పెరిగి, నటనలో పట్టు సాధించారు. కెరీర్ పీక్లో ఉండగానే ఓ అమెరికన్తో ప్రేమలో పడిన ఆమె, అతన్ని పెళ్లాడి అమెరికాలోని లాస్ ఏంజెల్స్లో స్థిరపడ్డారు. అక్కడే శ్రీ శక్తి శారదా నృత్యనికేతన్ అనే నాట్యకళాశాల స్థాపించి వేలాది మంది విద్యార్థులకు భారతీయ నాట్యరూపాల్లో శిక్షణ ఇచ్చారు. భరతనాట్యం, కూచిపూడి, కథక్, కథకళి లాంటి క్లాసికల్ డాన్స్లలో తిరుగులేని ఇమేజ్ సాధించిన విజయభాను ప్రపంచవ్యాప్తంగా అనేక ప్రదర్శనలు ఇచ్చారు. తెలుగుతో పాటు అన్ని భాషల్లో దాదాపు 100కు పైగా సినిమాల్లో నటించిన విజయభాను రాజబాబు జోడీగా ఎక్కువ సినిమాల్లో కనిపించారు. వీరిద్దరిది హిట్ కాంబో కావంతో ఎక్కువగా వీరిని తీసుకోవాలని ప్రయత్నాలు చేసేవారు. ఇక చిరంజీవి, కమల్ హాసన్, జయసుధలతో కె. బాలచందర్ దర్శకత్వంలో వచ్చిన ఇది కథ కాదు సినిమాలో విజయభాను పోషించిన పాత్రకు ఉత్తమ సహాయనటిగా నంది అవార్డు లభించింది. ముఖ్యమంత్రి మర్రి చెన్నారెడ్డి చేతుల మీదుగా నాట్యమయూరి బిరుదును కూడా అందుకున్నారు విజయభాను. తన మాతృమూర్తి కట్టించిన శివనారాయణ పంచముఖ ఆంజనేయ దేవాలయాన్ని ఎంతో అభివృద్ధి చేశారు విజయభాను. సేవ చేయడం అంటే ఎంతో ఇష్టపడే ఆమె. సహాయం కోసం ఇంటికి వచ్చిన ఎవరిని ఉత్తచేతులతో పంపించరు. తమ సహాయం కోరిన వందలాది మందికి అండగా నిలిచారు. ఇక అమెరికాలోనే ఉంటున్న ఆమె గత నెలలో ఇండియాకు వచ్చారు. చెన్నైలోని తన ఇంటిని చూడటానికి వెళ్లి ఎండ వేడి తట్టుకోలేకపోయారు. వేడి కారణంగా వడదెబ్బ తగిలి విజయభాను మరణించారు. విజయభానుకు ఒకే ఒక కుమార్తె. ఆమె అమెరికాలో ఓ విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. విజయభాను తెలుగు, తమిళంలో ఎక్కువ సినిమాలు చేశారు. ఎన్టీఆర్, ఎంజీఆర్, ఏఎన్నార్ లాంటి స్టార్స్ సినిమాలో మంచి మంచి పాత్రల్లో కనిపించారు. ఆమె నటించిన సినిమాలు కొన్ని నిప్పులాంటి మనిషి, ఇది కథ కాదు, కిలాడి బుల్లోడు, ఒక నారి వంద తుపాకులు, చందన, ప్రియబాంధవి, స్త్రీ, శభాష్ పాపన్న, చిన్నికృష్ణుడు వంటి ఎన్నో సినిమాల్లో విజయభాను చేసిన పాత్రలు నటిగా ఆమెను నిలబెట్టాయి. తెలుగు సినిమా రంగానికి, నాట్య కళారంగానికి విలువైన సేవలందించిన విజయభాను గుర్తుండిపోతారు. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం.